అప్పుడు అంత ఎందుకు కట్అప్ చేశారు అది మా అత్త చెప్పి ఉంటుంది సొంత అమ్మ చెల్లెలు కదా ఎవరికైనా భయం ఉంటుంది మళ్ళీ ఇక్కడ వెళ్ళి మన అమ్మ తెలుసుకుని మమ్మల్ని వదిలిదేసి వెళ్ళిపోతారో ఏమో అని వాళ్ళు చెడ్డ వాళ్ళు చేదో ఏదో ఉంటుంది బట్ తనకి ఎప్పుడు ఎప్పుడు తెలుసు వచ్చింది మరి ఎప్పుడు చెప్పారు నాకు తెలుసు నాకు తెలిసేటప్పుడు ఆమెకి తెలుసు మేము వెళ్తాను కదా చిన్నపిల్లలుగా వేసేటప్పుడు అక్క చెల్లెలు అని అందరికి తెలుసు అలా స్టార్ట్ అయింది తర్వాత దాసనారాయణ పిక్చర్ కూడా చెల్లెలుగా చాలా పిక్చర్లు ఇచ్చారు ఇద్దరు కలిసి నటించారు కదా ఒక రెండు సాంగ్స్ చాలా సాంగ్ చాలా సాంగ్స్ చేసాం కలిసి కొన్ని మాట్లాడతారు మాట్లాడుకుంటాం మాట్లాడలేకపోతే మాస్టరు ఇద్దరు రమ్మల్ని పడతారు కదా జ్యోతి ఒకరు జయమాలిక ఒకరు అని వాళ్ళతో ఇలా చెయ్యి ఇలా ఇలా అనుకోవాలని మనం రిహర్సల్ చేసుకుంటాం అంతే కానీ సినిమా వాళ్ళు అందరూ చెప్తారు ఎందుకు వీళ్ళందరూ మాట్లాడుకోలేదు అని మా మమ్మల్ని అడుగుతారు నాకు కూడా తెలియదండి అన్నాను కారణం ఏమని తెలియలేదు ఇప్పుడు నేను ఆలోచిస్తే ఇదే జరిగి ఉంటుంది వేరేం లేదు ఒక పిల్లని మనం పెంచుతామంటే మనం ఎలా చెప్పి పెంచుతామో అలాగే వస్తుంది పాప అవును అవును అలా చెప్పచ్చు వాళ్ళ మీద కూడా తప్పు లేదు ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుతున్నారు కదా సడన్గా వదిలేసి వెళ్ళిపోతే అదే వేరేం లేదు సో అలా మొదలుపెట్టారు జయమల్లి గారు మీ ప్రయాణం సినిమా ప్రయాణం కొన్ని క్యారెక్టర్ రోల్స్ కొన్ని సిస్టర్ రోల్స్ దాంతో పాటు మెయిన్ స్ట్రీమ్గా ఇప్పుడు ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఒక మంచి ఐటమ్ సాంగ్ అని ఇప్పుడు అంటున్నావు అప్పుడు ఆ రోజులో క్యాబరే అనేవాళ్ళు క్లబ్ అనేవారు అది ఆ ప్రాసెస్లో మీకు ఫ్రీడమ్ ఇచ్చేవారా మీరు డిసైడ్ చేసుకోవడానికి నాకు ఈ మూవ్మెంట్ ఏం చేయను లేకపోతే ఈ కాస్ట్యూమ్ నాకు నప్పదండి సూట్ కాదు ఈ కలర్ బాగాలేదండి అట్లా చెప్పడానికి లేకపోతే ఆ రోజులు అలా లేదండి ఇప్పుడు రాఘవేంద్రరావు చెప్పేస్తాను ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో అలా అప్పుడు చెప్తారు మాకు ఇంత లంగా ఓని షార్ట్గా కావాలి లేకపోతే ఇది ఏదని వాళ్ళు డైరెక్టర్ చెప్తే క్లాత్ కూడా వెళ్ళి చూపించాలి వాళ్ళు సెలెక్ట్ చేసి దాన్ని కొట్టించి నాకు వేస్తారనమాట అదే మేము తర్వాత ఏం చెప్పాలంటే నాకు లక్గా బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ గారితో హీరోయిన్గా ఆయనకి మొదటి హీరోయిన్గా అవును ఇప్పుడు కూడా చెప్పారు మన నందమూరి రామకృష్ణ గారు మన సత జయంతి అప్పుడు పెద్ద అయిన ఎన్టీ రామారావు గారి సత జయంతి అప్పుడు నేను చెప్పలేదు ఆయన కృష్ణుడి గురి మీద పోయాను కాబట్టి ఆయన గురించే చెప్పాను బాలకృష్ణ గారి గురించి చెప్పలేదు కదా వెంటనే ఆయన మైక్ వచ్చి అందరూ మర్చిపోయారు అన్నతమ్ముల అనుబంధంలో ఫస్ట్ హీరోయిన్గా మా అన్న అన్నయ్యకి రా బాలయ్యబాబుకి జయమాలి వచ్చింది అని నేను అప్పుడు దగ్గరికి వెళ్ళి చెప్పాను సంతోష వాళ్ళలో చెప్పారంట జ్యోతి గారు వచ్చి చెప్పారు జయమాలని నా ఫస్ట్ హీరోయిన్ అని ఆయన చాలా సంతోషంగా ఉండింది ఆయన ఆయన ఎంత లెవెల్కి కు ఎక్కినా అలాగే ఉన్నారు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాను కదా మన మెగాస్టార్ చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు అందరూ ఆ ప్రేమ అలాగే ఉంది ఉందా కానీ ఈసారి నేను హైదరాబాద్ వెళ్ళేదో మనసు బాగలేదు ఐదు లెజెండ్ లేదు కదా ఫస్ట్ ఆ సమయం ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు గారు రామారావు రామారావు కృష్ణం రాజు గారు శోభన్ బాబు గారు అది సరే ముగ్గురు వెళ్ళారు వీళ్ళిద్దరు కృష్ణం రాజు గారు కృష్ణ గారు ఉన్నారు అని కొంచెం మనసుని ఇది ఇది చేసుకున్నాను ఇప్పుడు వెళ్ళేటప్పుడు కన్నీళ్ళు అలా వచ్చాయి ఎందుకంటే బాల్య స్నేహం మనం మర్చిపోలేము వాళ్ళ మాకు ఎలా రెస్పెక్ట్ ఇచ్చారు మమ్మల్ని ఏది అనకుండా మాకు సహాయంగా ఉండారు అది నేను మర్చిపోలేను వెళ్ళగానే నాకు కళ్ళు నీళ్ళు వచ్చినట్టు ఉంది లేదు ఈ ప్రపంచం ఉన్నంత వరకు వాళ్ళ పేరు ఉండే ఉంటుంది జీవిస్తూనే ఉంటారు స్వర్గం నుంచి మన తల్లి ఇంట్రెస్ట్ని చూస్తూనే ఉంటారు అని నేనే ధైర్యంగా తీసుకొని వచ్చేసాను అన్నమాట అదే ఎంత ఎమోషన్ ఉండండి మీరు బయట చూస్తే ఎవరికి అర్థం కాదు అంటే మీరు మీరేమిటో మీరు అందులో క్వైట్ చాలా ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంటే అర్థం ఓహో ఇంత మనసు జయమాలి గారి మనసులో ఇంత ఉందనమాట ఆ తర్వాత నాకు వయసు వచ్చే వచ్చే ఇప్పుడు చూసే కదా అయ్యో ఎంత లెజెంట్ ఆ వీళ్ళతో చేసామే ఏ భాగ్యం చేసామో ఏ పూర్వ ఏ పూర్వపుణ్యం భాగ్యమో తెలియట్లేదే అని అనుకుంటున్నాను వాళ్ళే కదండి మన సినిమా ఇండస్ట్రీకి పిల్లర్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళతో ఉన్నప్పుడు ఉన్నప్పుడు మధ్యలో మాట్లాడి పలకరించే ఎన్టీ గారు అంటే సైలెంట్గా కూర్చుంటారు నమస్కారం పెడతాం మనం పెట్టేస్తే సైలెంట్గా ఉంటారు డాన్స్ అయితే ఆయన ముందు చేస్తారు నాలుగు నాలుగు సారి చెయ్యాలని ఆయనకి ఇష్టం అనమాట ఆయనకి చెప్తే ఇలా చేయాలి ఇలా చేయాలని నేర్చుకుంటారు తర్వాత నేను వెళ్ళి రెడీ అయితే నువ్వు కూర్చోమ్మ కష్టపడవద్దు నేను చేస్తాను ఉండు ఇంకా రెండుసారి అని నేర్చుకుంటారు వాళ్ళు ఎలా ఏమన్నా చేయొచ్చు ఆయన ప్రాక్టీస్ చేసి మీరు ఎలాగో సీజన్ కాబట్టి అలా వచ్చేవారు అలా కాదు ఆయనకి ఆ కసి బాగా చెయ్యాలని నేనైతే ఉంటే ఏమరా నేను పెద్ద హీరో లైట్గా పెట్టండి ఆ వంగి కూర్చోడం ఇలా లేవటం అలాంటి ఆ ఏజ్లో ఆయన ఎంత ఎనర్జెటిక్గా చేస్తారంటే ఆశ్చర్యపడిపోతాం మనం అలా చేసేవారు వన్ టేక్లో అయిపోతుంది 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 చేసి చేసేవాళ్ళు వాళ్ళు ఆ టైంకి వచ్చేవాళ్ళు అది అదన్నీ మాకు ఉన్న కొన్ని వాళ్ళని మేము నేర్చుకున్నాం ఈ రెస్పెక్ట్ అనేది రామా రామా అంటారు రండి రండి అంటారు ఇలా వాళ్ళని చూస్తే ఇంత మరదలు వస్తుంది నేను కూడా ఇడ్లీకి వెళ్తే అలాగే వస్తే రండి రండి అంటాం ఏదో పెద్ద ఆయన వస్తున్నారంటే ఇంత పా సరే ఏమన్నారు ఏం తగ్గుతారు అదే మర్యాదగా ఆయన అంతా తర్వాత మా ఇటు చుట్టి బస్సులు ఉంటాయి ఈ బసరా రోడ్డు మొత్తం చిన్నప్పుడు అదే అమ్మ అడిగేది ఏమిటిది ఇన్ని బస్సులు అడిగి నేను అడిగితే పెద్ద లెజెంట్ తెలుగులో మన పక్క సీట్లో ఉన్నారు తిరుపతికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చూసుకొని అలా వచ్చి మన హీరో ఉన్నారు కదా లెజెంట్ వాళ్ళని చూసుకొని కర్పూర ఆరాతీలు తీసుకొని ఆ వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఆనందం చేసి పోయిందా ఓయిందా వెంకటేశ్వర స్వామి పోయిందా అలా నమస్కారం పెట్టేవాళ్ళు బాల్కనీలో వస్తే అది విని మా అమ్మ కూడా ఇలాంటి ఒక హీరోకి ఇంత ఇది ఆశ్చర్యపడతారు నేను విని నేను కూడా ఆశ్చర్యపడే అలా చూస్తున్నాను కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనతో చేసే అదృష్టం దొరికింది అదృష్టం అప్పుడు ఎలా అనిపించింటుంది నాకే జ్ఞాపం లేదు ఏ పిక్చర్ అని బాగా వచ్చింది ఈ అన్న తమ్ముల అనుబంధం తర్వాత నేను ఆయనతో కొట్టుకుని పోతాను అవన్నీ తనజాజులో తర్వాత నా పర్వం నీ కోసం డాన్ హిందీ అవును ఆ పిక్చర్ అన్ని ఎలా వెళ్ళిపోయింది ఏం చెప్పరు కానీ మన లవ్ సీన్ అంటే కృష్ణా గారికి పెద్ద ఆయనతోటే ఉంటుంది అదే ప్రాబ్లం కృష్ణా గారికి రాదు ఇక్కడ రేట్ ఇక్కడ నన్ను చూడకుండా అక్కడ గా చూస్తారు ఆయన డైరెక్ట్గా చూడరా ఆయన కొంచెం ఇదే కదా ఉంటారు అన్ని పిక్చర్లో ఎన్టీరా మార్కెట్ వాలంటీర్ కదా రా అని చెప్పి నేను ప్రేమించాలి అలాంటి క్యారెక్టర్ నాకు అవును అవును మీరే బలవంతంగా ఆయన్ని వసం చేసుకోవాలి అలే అని అది మన దానవీర స్వరకాలంలో ఎంతో సాంగ్ సాంగ్ ఆరా అనేది వస్తుంది సాంగ్ బాలయ్య బాబు ఆ ఫంక్షన్ లో కూడా చెప్పారు ఏసింది ఆ చక్కని పాట అది స్వర కర్ణాలో అది అక్క ఏమో కృష్ణా గారు తీసారా ఏదో పిచ్చారు అక్క అది చేసింది నేను ఇది చేశాను ఆయనతో ఆయన కృష్ణ గారితో తను చేసింది చాలా బాగుంటాయి ఐబ్రాని రాసారు నాకు నాకు ఫస్ట్ ఈ జానపతాలు పిక్చర్ లో చూడటం ఇదే ఫస్ట్ టైం దానికి ముందు ఈ కోట్ సూటు ఇవన్నీ ప్యాంటు ఇవన్నీ ఇది వేసేసారు జానపదాలు చూస్తే ఆ తెట్టు వెళ్ళగానే అంత పెద్ద గ్రీడం ఆ నగలు అలా పెట్టుకొని అలా నిలిస్తే ఇదేంటి గంధర్లోకమా ఎక్కడ వచ్చాము వీరేంటి కర్ణుడా ఏం తెలియదు అని భయపడిపోయాను నేను